తెలంగాణ విధాత, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి కేసీఆర్ గారి ఇవాళ డెబ్బై ఒకటవ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా బగలాముఖి గుళ్ళో వారి పేరు మీద వారి మంచి ఆయురారోగ్యాలతో ఉండి తెలంగాణ ప్రజలకు అలాగే భారతదేశంలో కూడా ప్రజలందరికీ కూడా సేవ చేసే భాగ్యం మళ్ళీ కలగాలని చెప్పి ఈ ఉద్దేశించి ఇక్కడికి రావడం జరిగింది. మా సునీతక్క ఆధ్వర్యంలో, మా పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఏదైతే ఇక్కడ కేక్ కటింగ్ కావచ్చు, చెట్లు నాటే కార్యక్రమం కూడా నన్ను ఆహ్వానించినందుకు వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, కేసీఆర్ గారు లాంటి వ్యక్తి కేసీఆర్ గారు లాంటి వ్యక్తి భారతదేశంలో ఇప్పటి వరకు గతంలో మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు పుట్టిన తర్వాత ఈ శతాబ్దంలో ఇట్లాంటి వ్యక్తి ఎవరు కూడా లేరు, ఉండరని కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక అరవై ఏళ్ళ నుంచి పూర్తిగా వెనుకబడేటువంటి తెలంగాణను, ఎక్కడో పాతాళంలో ఉన్నటువంటి తెలంగాణ పురోగతిని భారతదేశంలో మొదటి రెండు స్థానాలకు తీసుకొచ్చి కేవలం పది సంవత్సరాలను తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిది. అలాగే ఏదైతే ఇప్పుడు సరే ప్రజలు ఓట్లు వేసేటప్పుడు రకరకాల కారణాలతోటి ఓట్లు వేస్తారు, కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఏదో అనేక రకమైన శుష్క వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసపుచ్చి అధికారంకి వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఇంత కేవలం పదమూడు పన్నెండు నెలల్లోనే ఇంత అధోగతికి జారినటువంటి ప్రభుత్వం కూడా ప్రపంచంలో ఎక్కడ ఉండదని కూడా నేను భావిస్తున్నాను. ప్రజలందరికీ అర్థమైపోయింది, ఏదైతే మోస కుట్రతోటి అధికారంకి వచ్చారో అది మేము పొరపాటు చేశామని అందరు కూడా భావిస్తున్న సందర్భం ఇది. ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారు రావాలని మీరందరూ కూడా సోషల్ మీడియాలో వార్తల్లో చూస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ రాబోయే కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ తెలంగాణ భారతదేశంలో ప్రథమ స్థానంలో ఉండేటందుకు కేసీఆర్ గారు రావాలని మా అందరం కూడా కోరుతున్నాం, అలాగే ప్రజలు కోరుతున్నారు. ఇవాళ కేసీఆర్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు శివంపేట ప్రజల తరపు నుంచి, నర్సాపూర్ నియోజకవర్గం తరపు నుంచి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దానికి.